కళ్ళకున్న కాటుక చూడు, కట్టుకున్న చీరను చూడు, అస్తమాను నన్నే చూడయ్యో, నా బంగారు కొండ, అంత దూరం ఉంటే ఎట్టయ్యో.
ఇన్స్టాగ్రామ్లో ఈ డ్రెస్ పంపించిన తర్వాత నేను వీడియో చేసి కొలబరేషన్ చేశాను. చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయింది. యాక్చువల్లీ ఫ్రీగా చేయమన్నారు, నేను ఫ్రీగానే చేస్తానండి కొలబరేషన్ అని చెప్పాను. సో ఫ్రీగా అంటే ఆవిడికి కూడా ఏంటి స్వప్నికాని కష్టపెట్టాలా అని అనిపించిందేమో బహుశా, అందుకోసమని నాకు ఈ డ్రెస్ ఫ్రీగా పంపించింది. సో డ్రెస్కి అమౌంట్ కూడా తీసుకోలేదు. నేనైతే కొలబరేషన్ చేసేటప్పుడు అమౌంట్ తీసుకుంటాను, ఎందుకంటే నాకు కూడా డ్రాయింగ్కైనా తీసుకుంటాను కదా, సో ఆ విధంగా తీసుకున్నాను. సో ఫ్రెండ్స్, ఈ డ్రెస్తో నేను డ్యాన్స్ చేశాను, డైలాగులు కూడా చేశాను, యాక్టింగ్ చేశాను. చూశారు కదా, నచ్చిందా? నాకు తెలిసి నా డ్రెస్ మీకు నచ్చే
మీకేంటి ఇష్టమైతే లవ్ చేస్తారు, కష్టమైతే మానేస్తారు. దానివల్ల ఎదుటి వాళ్ళ మనసు ఎంత బాధపడుతుంది మీరు ఎందుకు ఆలోచిస్తారు?
ఇదిగోండి,
మీరేంటి పెద్ద ఉత్తముల్లా మాట్లాడుతున్నారు? మీ గురించి నాకు తెలియదు అనుకుంటున్నారా? మీరు నేను ఊపిరి పీల్చినా
ఊపిరి పీల్చలేదా?
ఫ్రెండ్స్, ఈ సాంగ్ వచ్చేసి మేఘాల ఈ వేళ చినుకల్లే రావాలా, చినుకల్లే రావాలా, నా మేను తడవాలా, పులికంత నవ్వాలా, ఈ సాంగ్కి డ్యాన్స్ చేశాను. సో నాకు చాలా అంటే చాలా ఇష్టము ఈ సాంగ్ అంటే, అందుకోసమని ఈ సాంగ్ కూడా రిలీజ్ చేశాను. సో ఈ సాంగు మీకు నచ్చినట్టయితే ఈ డ్యాన్సు కామెంట్ చేయండి, ఓకేనా? Thank you. Walking style నచ్చిందా ఫ్రెండ్స్? శారీ మొత్తం చూపించాలి మీకు, చూడండి. ఈ సాంగ్ వచ్చేసి నేను చెప్పను, పెళ్లి కలువ వచ్చేసింది బాలా అన్నంటూ. ఈ సాంగు మా ఫ్రెండ్ వాళ్ళ తమ్ముడు మా బాలరాజు, మా బాలగౌడితో చేశాను డ్యాన్స్. నాగార్జున సాంగ్ ఇది.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ స్వప్నికాని.
ఎత్తుకెళ్ళిపోవాలనిపిస్తుంది.
ఈ లెహంగి వచ్చేసి త్రివేణి రెడ్డి 8 పేజీ నుండి, ఇన్స్టాగ్రామ్ పేజీ నుండి నాకు పంపించారు. చాలా అంటే చాలా బాగా నచ్చింది. చూడండి ఎంత బాగా నచ్చిందో. Thank you so much Triveni Reddy.
మీరు కూడా ఇన్స్టాగ్రామ్లో కొలాబరేషన్ చేయాలి, డ్రెస్సులు కానీ శారీస్ కానీ, లేదంటే హాఫ్ శారీస్, లెహంగాలు ఏవైనా చేయమన్నా కొలాబరేషన్ చేస్తాను. నా మెయిల్కైనా మెసేజ్ చేయండి, లేదంటే ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేసినా చేస్తాను, ఓకేనా? తప్పకుండా నన్నైతే కాంటాక్ట్ చేయండి, మీకు తప్పకుండా సపోర్ట్ చేస్తాను నేను.
చాలా బాగుంది, నచ్చిందా? Thank you అండి, thank you so much. ఇలా చాలా వీడియోస్ చేశాను, ఇంకా కొన్ని వీడియోస్ కూడా చేశాను. ఎందుకంటే ఆ అమ్మాయి ఒక 4 వీడియోస్ పంపించమని చెప్పింది. సో అందుకోసమని అందులో ఏవి నచ్చుతుందో చెప్పలేం కదా. ఈ స్టైల్ అయితే శారీ కట్టుకోవడం అయితే ఈ స్టైల్ మీకు నచ్చే ఉంటుంది అనుకుంటాను. లంగావాణి కట్టాలి, ఆ టైపు కట్టాలి అనుకున్నాను, అది కట్టడము నాకు రాలేదు. సో ఇదైతే నాకు సింపుల్గా అనిపిస్తుందని ఇదే వేసుకున్నాను. ఈ రకంగా జుమ్కాలు లాగా ఊగుతున్నాయి కదా, చాలా నచ్చింది నాకైతే. Thank you. ఈ విధంగా స్లో మోషన్లో నడిచొస్తుంటే ఎలా కనిపిస్తున్నాను? నేనే వీడియో కూడా నేనే తీసుకుంటాను, నేనే షూట్ చేస్తాను. ఇదిగోండి ఈ స్టైల్ ఫొటోస్ కూడా నేనే తీసుకుంటాను. స్టైల్ కొడుతున్నాను కదా. ఇదిగోండి అన్నీ కూడా A to Z అన్ని ఫొటోసు వీడియోస్ ప్రతి ఒక్కటి నేనే తీస్తాను. ఈ ఫొటోస్ కూడా, ఈ స్టైల్ కూడా నేనే పెట్టుకుంటాను. ఇదిగోండి ఈ స్టైల్ కూడా నేనే తీసుకున్నాను. సో ఎత్తుకెళ్ళాలనిపిస్తుంది పిల్ల, ఎత్తుకెళ్ళిపోవాలనిపిస్తుంది ఆ సాంగ్ ఇది. సో ఫస్ట్ నేను ఈ స్టెప్పులు వేయించాను. ఇదిగోండి ఇది ఇట్లా చేయరా డాన్స్ అని చెప్పాను. సరే అత్త చేస్తానని చెప్పిండు. నెక్స్ట్ మళ్ళీ ట్రై చేసాము, మళ్ళీ పర్ఫెక్ట్గా వస్తుందని మళ్ళీ పర్ఫెక్ట్గా చేయరా ప్లీజ్ రా అని చెప్పాను. సో తప్పకుండా చేస్తానని చెప్పాడు. ఆ స్టెప్ వెయ్యు వెయ్యి బాగా వెయ్యరా.